Hello friends, సింపుల్గా మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపెడతాను చూడండి. ముందుగా ఒక చిన్న కప్పుతో మీల్ మేకర్స్ తీసుకొని వాటిని వేడి నీళ్ళల్లో ఉడకనిచ్చి తీసేయండి ఒక బౌల్లోకి. ఇలా తీసుకున్నాక అవి చల్లారినాక అందులో కారం, ఉప్పు యాడ్ చేసుకోండి. మిల్ మేకర్స్కి మాత్రమే సరిపోయేంత ఉప్పు కారం వేయాలి. తర్వాత అందులో కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి, 2 స్పూన్స్ వరకు వేయాలి. తర్వాత కాస్త garam masala and rice flour కూడా యాడ్ చేసుకోండి క్రిస్పీగా రావడం కోసం. తర్వాత నూనె కాగపెట్టుకొని అందులో చిన్న చిన్నగా వేసుకోవాలి, విడివిడిగా అతుక్కోకుండా ఇలా వేసుకోండి. తర్వాత వాటిని బాగా ఫ్రై చేసుకోండి, నెమ్మదిగా ఫ్రై అవుతాయి ఇవి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన వాటిని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక పెద్ద కడాయి తీసుకొని అదే ఆయిల్ని కాస్త ఇందులో వేసుకొని పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఆనియన్స్, కరివేపాకు వేసి గోల్డెన్ బ్రౌన్ ఫ్రై చేయండి. మీకు నచ్చితే వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నా దగ్గర టమాటో కెచప్ ఉందని నేను ఒక 2 ప్యాకెట్స్ యాడ్ చేశాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. సోయా సాస్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు. తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత మనం ఫ్రై చేసుకున్న మిల్ మేకర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి వాటితో మగ్గినాక తర్వాత రైస్ యాడ్ చేసుకోండి. నేను ముగ్గురికి సరిపోయేంత రైస్ చేస్తున్నాను. ఇలా రైస్కి సరిపడా కారం, ఉప్పు వేసుకోండి మీ టేస్ట్ని బట్టి. తర్వాత మసాలా కూడా యాడ్ చేసుకోండి. అంతేనండి ఫ్రెండ్స్, సింపుల్గా ఇంట్లో ఉండే వాటితో మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్ చేసుకొని తినండి. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు టేస్టీగా తినాలనిపిస్తే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. Thanks for watching. Bye bye.